సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలంలో నెమ్మదిగా వైసీపీ ఖాళీ అవుతుంది. అందుకు నిదర్శనమే మండలంలోని గ్రామాల నుండి వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా వైసీపీ పార్టీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. నేడు నాగులుప్పలపాడు మండలంలోని అగ్రహారం గ్రామానికి చెందిన వైసీపీ నేత కోదా శ్రీధర్బాబు ఆధ్వర్యంలో సుమారు ఎస్సీ కాలనీకి చెందిన వంద కుటుంబాలు గ్రామంలోని జాగర్లమూడి హరిబాబు, గోరంట్ల రామారావు, కోదా కళ్యాణ్ చక్రవర్తి, పిన్నక శ్రీనివాసరావు, కోదా పూర్ణచంద్రరావు, బెల్లం రామకృష్ణలతో పాటు యాభై కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి సంతనూతలపాడు నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, టీడీపీ నేత గుమ్మడి సాయిబాబు, మాజీ జెడ్పీటీసీ షేక్ కాజావలి, మండల సెక్రటరీ కాకర్ల వరప్రసాద్తో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ song remix by D J Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
D J Srivardhan mixes from Chimakurthi.
Mahalakshmi పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, టూర్ టు రిచ్ పథకంతో టూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా.
పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ విజయం కోసం తీవ్రంగా కృషి చేశాం. కానీ అనూహ్యంగా పార్టీ ఓడిపోవడం జరిగింది. కానీ ఆ సందర్భంలో మేము చిన్న చిన్న కాంట్రాక్టులు చేసి దాదాపు చాలా ఎక్కువ డబ్బులు ఇరుక్కుపోటానా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం రావటాన మమ్మల్ని బెదిరించి ప్రభావాలకు గురి చేసి మమ్మల్ని తీవ్ర ఇబ్బందులు చేసి వైఎస్ఆర్సీపీ కండవా కప్పి వైఎస్ఆర్సీపీలో చేర్చుకున్నారు. కానీ ఈరోజు మా అయినా వాళ్ళు మాకు న్యాయం చేసింది ఏం లేదు. మేము న్యాయం చేసుకున్నాం కోర్టులకు వెళ్ళి, వాళ్ళు మాకేం చేయలేదు. అవన్నీ తెలుసుకొని ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై నాలుగులో విజయం కోసం కృషి చేస్తాం.
ఈరోజు శ్రీధర్ గారు టీ అగ్రహ టీ అగ్రహారం మళ్ళీ పార్టీలో చేరటం చాలా సంతోషకరంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే పోయిన ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో పార్టీకి చేశారు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా పార్టీకి చేస్తూ ఉన్నారు. మధ్యలో ఏదో కొన్ని ఇబ్బందుల వల్ల ఒక బయటికి వెళ్ళి ఇప్పుడు మా అక్కడ వెళ్ళినా కానీ పనుల కోసము ఇబ్బందులు తప్పించుకోవటం వెళ్ళారు. మనసంతా తెలుగుదేశం వైపే ఉన్నది. అందుకని ఈరోజు అతను తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావటము చాలా సంతోషకరంగా ఉంది. ఒకటి మీ అందరికీ తెలియజేసేది ఏంటిదంటే, రోజు ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. మేము అడగకపోయినా కానీ వాళ్ళే వాళ్ళే వచ్చి మామూలు కార్యకర్తలు వచ్చి జాయిన్ అవుతూ ఉన్నారు. ఇది అంటే దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీలో ప్రజలు ఎంత బలంగా ఉన్నదనేది మనం గమనించాలి. ఎవరిని మేము వద్దంటం లేదు, వచ్చే వాళ్ళని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలా, సైకిల్ గుర్తుకు ఓటేసే వాళ్ళందరినీ ఆహ్వానించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతా ఉన్నాం. అందుకని ప్రతిపక్షంలో ఎవరెవరో అంటే ఏదేదో చెప్తా ఉన్నారు. అవన్నీ నేను చెప్పేది ఏంటంటే ఇంతమంది జాయిన్ అవుతున్నారని అది జీర్ణించుకోలేక ఏయో చెప్తా ఉన్నారు. ఎందుకంటే పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడ నేను పనిచేస్తూ ఉన్నాను, నాకు ఎవరు ఏంటిది అన్నీ తెలుసు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వ్యక్తులు పరిచయ కార్యక్రమంలో ఉన్నారు, అంటే కార్యకర్తలు ఎవరో పరిచయాలు చేసుకుంటున్నారు. ఈ కార్యకర్తలు ఎవరో అక్కడ ఉన్న కార్యకర్తలు ఎవరో నాకు బాగా తెలుసు, ఎందుకంటే నేను పదిహేను ఏళ్ళ నుంచి ఉన్నారు కాబట్టి. అందుకని ఈరోజు వద్దన్నా కానీ చాలామంది రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని వాళ్ళు వాళ్ళకై వాళ్ళే వచ్చి చాలామంది జాయిన్ అవుతున్నారని సందర్భంగా తెలియజేస్తారు. దీన్ని బట్టి మాకు అర్థమవుతుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో నూట యాభై సీట్ల కన్నా పైన గెలుస్తుంది. ఇక్కడ కూడా సంతనూతలపాడు ఊహించని విధంగా మెజారిటీ వస్తుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం. కార్యకర్తలు పట్టించుకుంటామో లేదో మా కార్యకర్తలు చెప్పాలి, ఆయన గారు చెప్పేది
వాళ్ళ వాళ్ళని తీసుకొచ్చి కండ వేయించి పార్టీలో
అదే ఇందాక చెప్పాను కదా. ఎందుకంటే ఆయన పరిచయ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాడు ఎవరిని, వాళ్ళ కార్యకర్తల్ని. అంటే ఆయన ఎవరు కార్యకర్తల్లో లేదో తెలుసుకుంటా ఉన్నాడు. నువ్వే పదిహేను ఏళ్ళ నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నప్పుడు ఎవరు వైసీపీ కార్యకర్తలు ఎవరు టీడీపీ కార్యకర్తలు మాకు బాగా తెలుసు. వాళ్ళు స్వచ్ఛంగా వాళ్ళకే వాళ్ళే వచ్చి ఇక్కడ జాయిన్ అవుతా ఉన్నారు అని తెలియజేస్తాను.
ఇక్కడ ఇల్లు ఏర్పాటు చేసుకుని అందుబాటులో ఉంటాను, ప్రజల సేవ చేస్తాను.
అదే ఆయన ఇష్టము, దానికి ఏముంది, ఆయన ఇల్లు అది ఆయన ఇష్టం, దాని గురించి నేను కమెంట్ చేయాల్సింది ఏముంది.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.